Are seven news కి స్వాగతం. ఈ రోజు వార్తా విశేషాలు.
సోదర సోదరీమణులందరికీ కూడా అస్సలాము అలైకుం. అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా రంజాన్ పండుగ అతి పవిత్రమైనది, ముస్లింలకి అతి పెద్ద పండుగ కూడా ఈ రోజు కూడా గొప్ప పండుగ. ఈ పెద్ద ఎత్తున కూడా ఈ రంజాన్ పండుగ సందర్భంగా ఒక పెద్ద ప్రపంచానికే సామాజిక సామాజికంగానే సమాజానికే ఒక గొప్ప సందేశాన్ని కూడా ఈ రోజు కూడా ఇవ్వడం. ముఖ్యంగా ఉపవాస దీక్షల వలన ఆకలి యొక్క బాధ ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా సంపన్నులకు ధనవంతులకు కూడా తెలియజెప్పాలని చెప్పేసి ఈ రోజు ప్రతి ఒక్కరు కూడా చేయాలని చెప్పేసి, అంతేకాకుండా మనిషిలో ఉండే అహంభావం కావచ్చు, అలాగే అధర్మం కానీ, మరి ముఖ్యంగా చెడు ప్రవర్తన, ఇటువంటివన్నీ కూడా ఈ రోజు ఇవన్నీ కూడా దానికి ముఖ్యంగా కక్షపూరితంగా ఉండేటివి ఇవన్నీ కూడా పక్కన పెట్టే అవకాశం ఏర్పరిచేదే పండుగ రంజాన్ పండుగ. అందుకోసం మరొక మారు అందరికీ కూడా రంజాన్ పండుగ శుభ సందర్భంగా మరి ముఖ్యంగా ఈ మాసం, ఉపవాస మాసం ఇవంతా కూడా అందరికీ కూడా శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఫక్రుద్దీన్ అంటే మాజీ మున్సిపల్ చైర్మన్, లైబ్రరీ చైర్మన్ యొక్క కుమారుడు నియాజ్ వారి యొక్క కుటుంబ సభ్యులు కూడా ఈ రోజే కాదు, ఫక్రుద్దీన్ గారు అప్పటి నుంచి కూడా అంటే మేము నేను బాల్యదశ నుంచి కూడా ఈ పండుగ అనేది కూడా ప్రత్యేకంగా చేసుకొని అతని యొక్క వ్యాపారంలో ఎంత ఏదైనా కనిపిస్తే లాభంలో కూడా దీనికోసం ప్రత్యేకంగా కూడా కేటాయించి ప్రతి సంవత్సరం కూడా ఈ పండుగ సందర్భంగా ఇక్కడ కూడా చేస్తారు. ఆయన తర్వాత ఆయన కుమారుడు నియాజ్ గారు కూడా ఇప్పుడు మాకు స్టేట్ మైనారిటీ యొక్క spokesperson, Y S R Congress spokesperson, ఆయన కూడా దీన్ని ప్రతి సంవత్సరం కూడా వాళ్ళ తండ్రి తదనంతరం కూడా సంవత్సరం కూడా ఆచరిస్తున్నాడు. గత సంవత్సరం చేశారు, ఈ సంవత్సరం కూడా ప్రత్యేకంగా కూడా చేశారు. అంతేకాదు ఇంకా ఒక అడుగు కూడా ముందుకేసి తండ్రి కంటే ముందు కూడా వేసి ఇంకా ఎక్కువ కూడా ఇవన్నీ కూడా కానుకలు ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరు కూడా ఇచ్చే కార్యక్రమం కూడా చేస్తారు. నిజంగా ఆయనకు కూడా ఆయన కుటుంబ సభ్యులకు కూడా ధన్యవాదాలు కూడా చెప్తూ భగవంతుడు అల్లాని అతనికి అన్ని కూడా శక్తి సామర్థ్యాలు ఇవ్వాలని చెప్పి, భవిష్యత్తులో కూడా అతనికి మంచి భవిష్యత్తు ఉండాలని రాజకీయంగా కావచ్చు, లేకుంటే సమాజ సేవ కూడా తీసుకొని రావాలని చెప్పేసి ఇంకా ఎక్కువ దాన ధర్మాలు చేసే శక్తిని కూడా ఇవ్వాలని చెప్పేసి ఆ భగవంతుని కూడా ప్రార్థిస్తూ మరొక మారు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
आज हमारे अनंत वेंकटराम अन्ना को है, हमारे बाबा के दोस्त नो कई को बोले तो हमारे बुजुर्गांग ब्लॉक को कौन सा भी अच्छा काम करना है तो इधर ख्याल करने में हमारे बाबा के बेस्ट फ्रेंड होने से अनंत वेंकटराम ब्लॉक को आज हमारे बाबा ने ऐसे समय ऐसे बैठने के नाथ मान को ये गरीबान को जो रमजान तोहफा ईद के दिन करने के लिए बहुत तकलीफ है सुनान को पहचान को गरीब कौन है, किससे सख्त जरूरत है, वो पहचान को मैं गरीबान को जो पचास साल के ऊपर है सुनान को वो रमजान तोहफा देता हूँ। हजार आदमी तक दी है मैं। अल्लाह चाहे तो आते सौ साल मैं बरकत में कमाए then देना then दे भी दो हजार आदमी तक मैं बांटना बोल के ख्याल रख रहा हूँ। ये मौका दे सुना को शुक्रिया।
రంజాన్ మాసం సందర్భంగా అనంతపురం నగరంలోని CAN petroleum అధినేత నియాజ్ అహ్మద్, రాష్ట్ర అధికార ప్రతినిధి అయినటువంటి నియాజ్ అహ్మద్ ఆధ్వర్యంలో, వారి తమ్ముళ్ళు, వాళ్ళ కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో నిన్న ఈరోజు దాదాపు రెండు వేల మందికి రంజాన్ తోఫా ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమానికి అనంత వెంకటరామిరెడ్డి జిల్లా అధ్యక్షులు గారు ముఖ్య అతిథిగా విచ్చేశారు. నిన్నటి రోజు అనంత చంద్ర గారు వచ్చి ఇచ్చేశారు. ఇంకా ఇటువంటి కార్యక్రమాలు నియాజ్ నియాజ్ అహ్మద్ ఎన్నో చేయాలని చెప్పేసి మనసారా కోరుకుంటూ.
పేద ప్ర పేద ప్రజలకి ఎప్పటి నుంచో ఎస్ ఫక్రుద్దీన్ వాళ్ళ నాన్నగారు ఉన్నప్పటి నుంచి కూడా పేదలకి నేను ఉన్నానమ్మా అని చెప్పి ఎంతో సహాయం చేసిన ఘనత ఎవరికి దక్కుతుందంటే ఫక్రుద్దీన్ ఎస్ ఫక్రుద్దీన్ ఎప్పుడు కూడా పేద పక్షాన ఉండి పేదల కష్ట సుఖాలు పంచుకొని ఆయన ఎప్పుడు కూడా ఆ ఇట్లా రంజాన్ తోఫా ఎంతో మందికి వెయ్యి మందికి గాని పదహైదు వందల మందికి గాని పంచుకుంటా పోయి, ఇప్పుడు కాదు, ఇప్పుడు కొత్తగా ఇచ్చేదేం కాదు, వీళ్ళు కొన్నేళ్ల నుంచి ఇస్తా ఉన్నారు. వాళ్ళు వాళ్ళ కుటుంబము ఎప్పుడు కూడా వాళ్ళ కొడుకులు నియాజ్ అన్న, ఆసిఫ్ వాళ్ళు ఇప్పుడు వాళ్ళ నాన్నగారు లేకపోయినా కూడా ఆ బరువు బాధ్యత నా వాళ్ళు ఉండ ఉండల్లా, నా ముస్లిం మైనార్టీలు బాగుండల్లా, నేను పండగ చేసుకోకూడదు, నా వాళ్ళు కూడా పండగ చేసుకోవాలా, వాళ్ళు కూడా సుఖ సంతోషాలతో ఉండాలా, పెద్ద రంజాన్ పండగ ఇది అని చెప్పి పెద్ద మనసుతో ఆలోచించి ఈ రోజు పేద ప్రజలకి ఇంత సహాయం చేస్తున్నారంటే వాళ్ళు చేసే పనులు గాని ముందుకు పోయి వాళ్ళు పిల్ల పాపలు వాళ్ళ కుటుంబాలు వాళ్ళు చల్లగా ఎప్పుడు కూడా వాళ్ళకి చల్లని దీవెన, భగవంతుని దీవెనలు ఉండాలా, ఈ ప్రజల ఆశీస్సులు వాళ్ళకు ఉండాలని ఆ అన్నకి కూడా ఒక మాట మర్చిపోయినాను. జగనన్నకి కూడా నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నియాజ్ అన్న గారికి పోస్ట్ గా ఒక మంచి పోస్ట్ ఇచ్చినాడు. ఇటువంటి పోస్ట్ ఇంకా పెద్ద పెద్ద పోస్టులు అన్నకి ఇంకా రావాలని నేను కోరుకుంటున్నాను. జగనన్నకి మరీ మరీ అడుగుతున్నాను నేను అన్నకి, ఆ ఇట్లా వాళ్ళు అందరూ పార్టీలో ఉంటే మన పార్టీ ముందుకు పోతుందని కూడా జగనన్న ఒకసారి ఆలోచించాలా. ఈ నియాజ్ అన్న అటువంటి వాళ్ళు పార్టీలో ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఎన్నో ఏళ్ల నుంచి ఇది వీళ్ళు ఈ పని చేస్తా ఉన్నారు. ఇది ఇంకా వీళ్ళు ఇట్లా రంజాన్ తోఫాలు ఎన్నో పంచాలని, వీళ్ళు ఆరు ఆరోగ్యాలతో వీళ్ళు వీళ్ళ కుటుంబాలు ఎప్పుడు కూడా కలకాలం చల్లగా ఉండాలని కోరుకుంటూ ఆ భగవంతునికి నేను.